అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హోతిబి గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం మనం చూస్తున్నది మిర్చి పంట అండి. మన రైతన్న మిర్చి పండించారు. ఏ రకంగా పండించారో, ఎన్ని ఎకరాలు పండించారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు సార్?
అఖ్తర్, మొహమ్మద్ అఖ్తర్.
మొహమ్మద్ అక్బర్. మీ ఊరు?
బొడ్షెట్పల్లి, మండల్ మున్పల్లి, బొడ్షెట్పల్లి.
బొడ్షెట్పల్లి. అంటే ఇక్కడ మీరు కౌలుకు చేస్తున్నారా పొలం?
సంగ కౌలుకు చేస్తున్నాం సార్.
ఆహా. ఎన్ని ఎకరాలు పెట్టారండి మీరు ఇది?
ఇది 2.5 సార్.
2.5 ఎకరాలు ఇది మిర్చి పెట్టారు.
మిర్చి ఉంది. అవును సార్.
ఏ రకం మిర్చి పెట్టారు ఇది? మన seed
Seed Armoor sir.
Armoor
F1.
BSF company.
BS company.
BSF company. బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. చూడండి ఇంత హైట్ ఉన్నది.
బాగుంది సార్.
దాని ఖాతా పూత చూడండి, ఇగో ఇది చూడండి.
బాగుంది సార్.
ఇప్పుడు ఇవి ఎర్ర మిరపకాయలు కూడా ఎర్ర మిరపకాయలకే చేసారండి, ఎండుమిర్చికి.
ఎర్ర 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 ఎండుమిర్చికే సార్.
అంటే ఒక్కసారి కూడా ఇంకా తెంపలేరు.
తెంపలే, ఇప్పుడు కటింగ్ స్టార్ట్ చేస్తాం సార్.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారండి?
ఒక వారం రోజుల్లో తెంపుదామంటున్నాం సార్.
వారం రోజులు స్టార్ట్ చేస్తారనమాట.
సార్.
అంటే ఎన్ని తెంపులు వస్తుంది ఇది?
ఇది 4 తెంపులు వస్తుంది సార్. మళ్ళా తెంపినాక మళ్ళా మనం మందులు గిందులు కొట్టుకుంటే మళ్ళా క్రాప్ వస్తుంది సార్, వస్తూనే ఉంటుంది సార్.
వస్తూనే ఉంటుంది అనమాట. అంటే గింజ నుంచి తెంపుతూ ఉంటారు, పూత ఖాతా వస్తుంది.
ఇక పైన పై దాకా ఉన్నది సార్ కాయ,
ఇక్కడ పైదాకా ఖాతా ఉన్నది.
పై దాకా ఖాతా ఉన్నది.
ఇప్పుడు మళ్ళీ పూత కూడా వస్తుంది, ఖాతా ఉన్నది.
పూత వస్తున్నది.
అంటే తెంపుతా కింద నుంచి తెంపుతా పోతే మనం మందులో స్ప్రే చేసుకుంటే బలాలు వేసుకుంటూ ఉంటే ఇంకా వస్తూనే ఉంటుంది అనమాట.
మళ్ళీ పైన వస్తూనే ఉంటుంది సార్. బలం వేసుకుంటా వాటర్ పెట్టుకుంటూ ఉంటే మళ్ళీ వస్తుంది సార్.
అంటే మీరు ఇది విత్తనము మీరే తయారు చేసుకున్నారా, మీ నర్సరీ నుంచి తెప్పించుకున్నారు?
నర్సరీ నుంచి సార్, మేము ప్యాకెట్లు తెప్పించుకుని నర్సరీలో పెట్టుకుని నారు తెచ్చుకున్నాం సార్.
ఆహా. అంటే మీరు విత్తనం మీరే ఇచ్చారనమాట, నర్సరీలో మీరు ఇచ్చారు.
అవును సార్, అవును సార్, మనకు తయారు చేసిన.
అంటే వాళ్ళు తయారు చేసి ఇచ్చారనమాట. ఎంత ఒక్కొక్క మొలక ఇచ్చారండి మీకు?
ఇది 800 సార్ పడ్డది సార్ ప్యాకెటు.
ప్యాకెట్ 800 సీడు.
ఇది సీడు వాళ్ళు తయారు చేయడానికి 50 పైసలు తీసుకున్నారు.
మీకు 50 పైసలకు ఒక మొలక మీకు తయారు చేయడానికి.
ఒక్క మొలక తయారు చేసింది.
అంటే మీకు ఈ 2.5 ఎకరాల్లో పెట్టారు కదా, ఎన్ని మొలకలు పట్టినాయి సార్ మీకు?
అవును సార్. 2.5కు 25,000 మొలక సార్.
25,000 మొలకలు. ఈ డిస్టెన్స్ ఎంత వాడారు మీరు? ఇట్లా 4 ఫీట్లు, ఇట్లా
ఇది 4 ఫీట్లు ఉంది సార్. ఎందుకంటే ఇది ఫీటున్నర ఫీటు
ఫీటు ఫీటున్నర అది.
మొక్క ఎడల్పు వచ్చేసి 4 ఫీట్లు సార్.
సాలుకు సాలుకు 4 ఫీట్లు, మొక్కకు మొక్కకు ఫీటు, ఫీటు నుంచి ఫీటు బావు.
4 ఫీట్లు, ఫీటు ఫీటు బావు
అందుగురించి ఒక 25,000 మొలకలు పట్టినాయి అనమాట.
మొక్క పట్టాను. అవును సార్,
బాగా వచ్చింది తోట, చాలా బాగుంది.
బాగుంది సార్.
అంటే మీరు దుక్కిలా ఏమైనా మందు ఎరువులు వేసుకున్నారా?
నేను ఎరువులు దుక్కిలా వేయలేదు సార్, జన్ము పెట్టినాము. జన్ము పెట్టి జన్ము పెట్టి దున్ని ఈ మిర్చి నాటేసుకున్నాము.
జన్మ అంటే ఇంతకుముందు జన్మ వేసాను అనమాట. అందుగురించి ఇంత బాగా వచ్చింది చూడండి, జన్మ నేలలు ఉన్నదన్నమాట ఇది.
జన్ము నేల.
ఇది మన స్ప్రేలు
స్ప్రేలు సార్ ఒక 10 కావచ్చు సార్.
10 స్ప్రేలు చేసారనమాట.
అది ఏదో దోమకు మనం M45 అది ఇది మన షార్పు అవి కొట్టుకుంటాము.
ఆకు ముడత వచ్చినప్పుడు దానికి.
ఆకు ముడత వచ్చినప్పుడు కొట్టుకుంటూ ఉండాలి సార్. 4 రోజులకు వారంకు కొడుతుంటే సాపు ఉంటుంది సార్.
బాగున్నది సాపును మంచి మెయింటైన్ చేసారు అనుకోండి.
అవును సార్. కాపు ఒకటి ఫుల్ ఉంది.
ఈ ఇప్పుడు మీరు మార్కెటింగ్ ఎక్కడ చేస్తారండి?
సార్ మేము మార్కెటింగు వరంగల్ తీసుకుపోవాలని ఆలోచన ఉంది సార్.
వరంగల్లో.
వరంగల్ లేదా హుబ్లీ ఉంది.
ఇది ఇప్పుడు ఇది పెట్టారు కదా మార్కెటింగ్, ప్రస్తుతం మార్కెట్ ధర ఏం నడిచిందండి మన ఎండు మిర్చికి?
ఎండు మిర్చికు 18 నుంచి 24 వేల దాకా ఉంది సార్.
18 నుంచి 20-30 వేలు దాకా కూడా. పోయినసారి కూడా ఎక్కువ ఉండే ధర.
ఎక్కువ ఉండే సార్, 30,000 పోయింది సార్. 30, 35,000 పోయింది.
పోయినసారి. ఇప్పుడు 18 నుంచి 20-25 వరకు నడుస్తుంది అనమాట మార్కెట్ ధర.
నడుస్తుంది సార్. అవును సార్.
అంటే ఇప్పుడు దీనికి 2.5 ఎకరాలలో ఎకరాకు ఇంచుమించు పెట్టుబడి ఎంత వచ్చింది అంటున్నారు?
2 ఎకరాలన్నరకు నాకు 2 లక్షలు పెట్టుబడి వచ్చింది సార్.
2.5 ఎకరాలకు 2 లక్షలు పెట్టుబడి. మొత్తం నారు వచ్చేసి, ఎరువులు వచ్చేసి.
పెట్టుబడి వచ్చింది. నారు వచ్చి మందులు, ఎరువులు, దుక్కి వదులు లేదు సార్.
ఎరువులు ఏ విధంగా వదులుతారు సార్ మీరు?
నేను 2020 చేను నుంచి వేసిన తర్వాత ఒక పారి 28 28 పాకెట్లు వదిలిన, ఒక పారి దుప్పిలా, ఒక పారి 999 వదిలినాం.
అంటే చేను నుంచి వేసిర్రా? డ్రిప్పులు వదిలేరా? 999 డ్రిప్పులు వదిలేరు.
డ్రిప్పులు వదిలినాం సార్.
మిగతా 28 28 అవి చెట్టు చెట్టుకి వేసారు అనమాట.
చెట్టు చెట్టు వేసినాం సార్. 2 మాటలు వేయించిన మందు.
చూడండి ఎంత మిర్చి ఉందో చూడండి. కింది నుంచి మొత్తం కింది నుంచి నేలకు తగిలినాయి మొత్తం, నేల నుంచి మొత్తం తగిలినాయి చూడండి.
కిందికి వెళ్ళి మీద దాకా, మీదికి కిందికి వెళ్ళి మీద దాకా ఉన్నాయి.
పూత మొత్తం ఖాతా పూత. అంటే ఈ 2.5 ఎకరాలకు 2 లక్షల పెట్టుబడి వచ్చింది అంటారు కదా, మీరు ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
పెట్టుబడి వచ్చింది సార్.
ఎంత దిగుబడి వస్తుంది
సార్ ఎకరాకు 30 క్వింటాలు కావాలని ఆలోచన సార్ ఈ కాపు నుంచి.
ఎకరాకు? ఇంత మంచిగా ఉన్నది కదా,
ఇప్పటికి మనం మందులు వేసి మందులు ఇడిస్తే మళ్ళీ కొద్దిగా పెరగవచ్చు.
ఇంకా కూడా పెరగవచ్చు. 30 క్వింటాలు అయితే గ్యారంటీ.
అయితే కన్ఫర్మ్ సార్, గ్యారంటీ.
అంటే ఈ ఇంచుమించు 2.5 ఎకరాలు అంటున్నారు.
2.5 ఎకరాలు సార్,
2.5 ఎకరాలు అంటే కూడా 75 క్వింటాల్ దాకా, 75 క్వింటాల్ టోటల్ వస్తుందని అంచనా వస్తుంది.
75 క్వింటాల దాకా అవుతుంది సార్. అవును సార్, అవును సార్.
ఓకే సార్, ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు Sir, thank you sir.
Okay sir.